ipl 2026కు సంబంధించినంత వరకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్కు మధ్యలో ఏదో ఒక విడదీయని అనుబంధం కొనసాగుతున్నట్లు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రెండు టీములు కూడా ipl 2026లో వాళ్ళ హోమ్ గ్రౌండ్లను మార్చుకోవాలని చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ rcbకి ఏమో వాళ్ళ చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఇన్సిడెంట్ తోటి, అదేవిధంగా ఇక్కడ rajasthan royals ఏమో వాళ్ళ స్టేట్ బోర్డు తోటి ఉన్న గొడవలతోటి ఈ రెండు జట్లు కూడా వాళ్ళ హోమ్ గ్రౌండ్ మార్చుకుందామని ప్లాన్ చేస్తూ ఉన్నాయి ipl 2026కు. అదేవిధంగా ఈ రెండు జట్లు కూడా ఒకే గ్రౌండ్ కోసం ట్రై చేస్తున్నాయి అన్నమాట. అదే pune stadium. Pune స్టేడియంలోనే మా మ్యాచ్ నిర్వహిస్తామంటే మా మ్యాచ్ నిర్వహిస్తామని ఈ రెండు ఫ్రాంచైజీలు కూడా అక్కడ సంబంధిత అధికారులను అయితే కాంటాక్ట్ అయినాయి అనమాట. కాకపోతే ఇప్పటి వరకు ఎవరికి కూడా స్టేడియం అనేది అలోకేట్ కాలేదన్నమాట. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక విషయంలో కూడా rcbని RR ఫాలో అవుతా ఉన్నది. అది ఏంటంటే గత కొన్ని వారాలుగా న్యూస్ వస్తూనే ఉన్నది, rcbని ఆ జట్టు యజమానులు అమ్మేయబోతున్నారు. ipl 2026లో rcbకి కొత్త ఓనర్లు రాబోతున్నారు. ipl 2026 మార్చ్లో స్టార్ట్ అవుతుంది కదా, ఫిబ్రవరి లోపల దీని యజమానులు అనేవారు మారబోతున్నారు అనే న్యూస్ వస్తూనే ఉన్నది. ఇది ఇప్పటికే కొంత మేర కన్ఫర్మ్ అయిపోయింది కూడా. హోంబేలే ఫిలిమ్స్, అదేవిధంగా అదాని గ్రూప్, అదేవిధంగా ఇంకొన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూడా rcbని కొనుక్కోనికి ప్లాన్ చేస్తున్నాయని న్యూస్లు కూడా వచ్చినాయి. అయితే ఇప్పుడు ఇదే అమ్మకం లిస్టులోకి rajasthan royals కూడా ఏరిపోయింది అనమాట. అంటే rajasthan royals కూడా వాళ్ళ ఓనర్లు అమ్మేయబోతున్నారు అనే టాక్ ఇప్పుడు లేటెస్ట్ గా మొదలైంది. మరి ఉన్నట్టుండాలి ఈ టాక్ ఎక్కడ నుండి వచ్చింది అంటే హర్ష్ గోయంకా, మన ఇండియాలో ఈయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అన్నమాట. ఈయన తన ఎక్స్ లో ఒక పోస్ట్ చేసిరన్నమాట. అందులో ఏముంది అంటే ఒక్క ipl team కాదు రెండు ipl టీంలు అమ్మకానికి రాబోతున్నాయి అనుకుంటే ఆ జట్ల పేర్లు కూడా చెప్పిండు, rcb అదేవిధంగా rajasthan royals అనుకుంటా. అయితే ఈ రెండు టీముల్ని దక్కించుకోనికి నలుగురు ఐదుగురు పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు రేస్లో ఉన్నట్లు కూడా చెప్పారు. అదేవిధంగా ఈ ఫ్రాంచైజీలు ఎవరికి దక్కుతాయో వీటిని నడిపించే కొత్త యజమానులు ఎవరో అనుకుంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వేసిరన్నమాట ఆయన పోస్ట్ లో. అయితే ప్రజెంట్ మన అందరికీ తెలిసిందే rajasthan royals జట్టు రాయల్స్ స్పోర్ట్స్ గ్రూప్ చేతుల్లో ఉందన్నమాట. ఈ ఫ్రాంచైజీలో రాయల్ స్పోర్ట్స్ గ్రూప్ కే మొత్తం 65% కంటే ఎక్కువ వాటా ఉన్నది. కాబట్టి ప్రజెంట్ వాళ్ళదే నడుస్తూ ఉన్నది. అయితే మరి వాళ్ళు ఇప్పుడు ఉన్నట్టుండాలి ఈ జట్టును ఎందుకు అమ్ముకుంటున్నారు అనేది మాత్రం తెలియట్లేదు. అయితే మనం ipl 2025లో చూసినా, ఇప్పుడు ipl 2026 కోసం చూసినా కూడా rajasthan royals కొంచెం చిత్ర విచిత్రమైన పనులు చేస్తూ ఉన్నది. మంచి మంచి ప్లేయర్లనేమో ipl 2024-25 ముందేమో వేలంలోకి వదిలేసింది. ఇప్పుడు ipl 2026లో ఏకంగా వాళ్ళ కెప్టెన్ Sanju samson వదిలేసింది. ఇట్లా విచిత్రమైన పనులు రాజస్థాన్ ఎందుకు చేస్తుంది అనేది అర్థం కాకముందే ఇప్పుడు వాళ్ళు తమ జట్టును కూడా అమ్ముకోబోతున్నారు అనే న్యూస్ అయితే వస్తా ఉన్నది అనమాట. అయితే అక్కడ rcb జట్టును వాళ్ళ ఓనర్లు అమ్మినా, లేదంటే ఇక్కడ rajasthan royals ఈ ఓనర్లు అమ్మినా కూడా, ఎవ్వరు అమ్మినా కూడా ఈ డీల్స్ అనేటివి 2026 ఫిబ్రవరి ఎండింగ్ లోపల పూర్తి కావాలి. ఎందుకంటే 2026 మార్చి సెకండ్ వీక్ నుండి ipl 2026 start అవుతుంది కాబట్టి ఈ ప్రక్రియ అనేది 2026 ఫిబ్రవరి లోపల పూర్తి కావాలి. మరి అప్పటి వరకు ఏ జట్టుకు ఏ కొత్త ఓనర్ వస్తాడో అనేది చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? రాజస్థాన్ రాయల్స్ నేను అమ్మితే ఎవరు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసినా చెప్పండి.